Hello everyone, welcome back to my channel Arshiaa Khayyum. Hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు చేయబోతుంది సేమియా గురించి. మళ్ళీ బోరింగ్ అనుకుంటున్నారా? No, this is happening. ఎప్పుడైనా మీ ఇంట్లో చికెన్ కర్రీ అయినా, మటన్ కర్రీ అయినా, చికెన్ కీమా కర్రీ అయినా మిగిలిపోతే ఈ రెసిపీ ట్రై చేయండి. సో నా దగ్గర మిగిలలేదు, మీకు చూపించడానికి స్పెషల్గా నేను చికెన్ సేమియా చేయబోతున్నాను, chicken keema semiya. So let's start. Before starting that, hope మీ అందరికీ నా ఎగ్ సేమియా నచ్చినట్లు అనుకున్నాను. నచ్చపోతే please go and watch my egg semiya also for all the eggetarian lovers. So let's start. First బాండీలో నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. నా ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు గరం మసాలా వేద్దాం. దాల్చిన చెక్క, లవంగా అండ్ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. ఆనియన్స్ బాగా మగ్గాలి. సో మగ్గడానికి సాల్ట్ ఒక half table spoon. So onion బాగానే మగ్గాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. చికెన్ కీమా దీంట్లో ఉప్పు, ధనియా పౌడర్ అండ్ పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కొత్తిమీర వేసుకొని ఇంకా చికెన్ని సన్న పొయ్యి మీద వేయించుకోండి. అండ్ ఉప్పు తగినంత వేసుకోండి. సో ఈ లోపల మనం సేమియా ప్రిపేర్ చేద్దాం. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను ఒక వన్ కప్ సేమియా తీసుకున్నా. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కోసమే, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు. సో మన సేమియా ఇక్కడ బాయిల్ అయిపోయాయి మంచిగా. దీంట్లో వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఒక two table spoons of curd వేసుకుందాం, జస్ట్ ఫర్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిద్దని. సో మన చికెన్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. చికెన్ అయిపోయింది, ఆఫ్.
సో సేమియా ఇలాగా డ్రైన్ వాటర్ డ్రైన్ చేసుకున్న తర్వాత కర్రీని మిక్స్ చేసుకోవాలి. అండ్ మీ దగ్గర ఇంట్లో మిగిలిపోయిన chicken curry and mutton curry అయినా గ్రేవీ అయినా పర్లేదు, మేక్ ష్యూర్ మీరు పీసెస్ని చిన్న చిన్నగా ఇలాగ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాతే మిక్స్ చేయండి. సో కొంచెం కొత్తిమీర మిక్స్ చేసుకోండి. ఇక్కడ కావాలంటే కారం తక్కువైనట్టు అనిపిస్తే కనుక కారం కొంచెం లైట్గా కలుపుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చికెన్ semiya రెడీ. బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇలాగా chicken semiya చేసుకున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరు కూడా చికెన్ కానీ మటన్ కానీ ఏ కర్రీ అయినా మిగిలిపోతే ఇంట్లో నెక్స్ట్ డే కోసం బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు, లంచ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నా రెసిపీస్ నచ్చినట్లు అనుకుంటున్నాను. మరికొద్ది రెసిపీస్ కోసం ప్లీజ్ వెయిట్ అండ్ వాచ్.